నటసింహ Balakrishna పాత్రల పరంగా ఎన్నో మార్పులు చూసాం. పాత్రకు తగ్గట్టు రకరకాల హావభావాలతో ప్రేక్షకుల్ని అలరించారు. కానీ అదే పాత్ర కోసం బాలయ్య శారీరకంగా తనని తాను మలుచుకున్నది మాత్రం ఇంతవరకు ఏ సినిమాకు జరగలేదు. వెయిట్ లాస్ అవ్వడం గాని, పెరగడం గాని ఇలాంటి మార్పులు ఏ పాత్ర కోసం బాలయ్య ప్రత్యేకంగా సన్నద్ధం అవ్వలేదు. బాలయ్య వాస్తవ ఆహార్యాన్నే దర్శకులంతా తెరపై ఆవిష్కరించారు. ఈ విషయంలో బాలయ్య ఇంకా ఓల్డ్ ట్రెండ్నే ఫాలో అవుతున్నారు. అయితే అప్కమింగ్ ప్రాజెక్ట్ కోసం మాత్రం బాలయ్య ప్రత్యేకంగా సన్నద్ధం అవుతున్నట్లు తెలిసింది. లుక్ పరంగా సింహం భారీ మార్పులే చేస్తోందిట. Gopichand Malineni దర్శకత్వంలో బాలయ్య తదుపరి చిత్రం కన్ఫర్మ్ అయిన సంగతి తెలిసిందే. Akhanda రెండు షూటింగ్ పూర్తి కాగానే గోపీచంద్ ప్రాజెక్ట్ పట్టాలెక్కుతుంది. అయితే కొత్త సినిమా కోసం బాలయ్య లుక్ పూర్తిగా మారిపోతుందిట. సరికొత్తగా Slim Look Transformation లో కనిపించనున్నారుట. దీనిలో భాగంగా వెయిట్ తగ్గే పనులు మొదలుపెట్టినట్లు తెలిసింది. ఇప్పటికే వ్యాయామం, ఆహారపు అలవాట్లలో చిన్నపాటి మార్పులు చేశారుట. అలాగే Hair Style కూడా కొత్తగా ఉండబోతుందిట. ఈ చిత్రం కోసం విదేశాల నుంచి ఓ స్పెషల్ హెయిర్ స్టైలిష్ ని రంగంలోకి దించుతున్నారుట. మొత్తానికి సింహం కూడా ఏమాత్రం తగ్గలేదని మరోసారి ప్రూవ్ అవుతుంది. Fitness విషయంలో సీనియర్ హీరోలు నాగార్జున, వెంకటేష్ ఎప్పుడూ ఒకేలా ఉంటారు. అరవై ఏళ్లు దాటినా మన్మధుల్లా హైలైట్ అవుతుంటారు. నాగార్జున స్ఫూర్తితో మెగాస్టార్ Chiranjeevi కూడా స్లిమ్ లుక్లోకి మారిపోయారు. బ్యాక్కొటేషన్ విశ్వంభర బ్యాక్కొటేషన్ చిత్రంలో Chiranjeevi Slim Look ఇప్పటికే నెట్టింట వైరల్ అవుతోన్న సంగతి తెలిసిందే. డెబ్బై ఏళ్ల Chiranjeevi నలభై ఏళ్ల హీరోలా కనిపిస్తున్నారు. తాజాగా బాలయ్య కూడా అదే తరహాలో లుక్లో భారీ మార్పులు చేస్తున్నట్లు కనిపిస్తుంది. అయితే బాలయ్య సిసలైన బరిలోకి దిగేది మాత్రం బ్యాక్కొటేషన్ Akhanda రెండు బ్యాక్కొటేషన్ తర్వాతే ఉంటుంది. ఈ సినిమాకు బాలయ్య ఇప్పటి లుక్ మాత్రమే సెట్ అవుతుంది. Slim Look అన్నది ఈ కథకు వర్కౌట్ అవ్వదు. ఈ నేపథ్యంలో బ్యాక్కొటేషన్ Akhanda రెండు బ్యాక్కొటేషన్ చిత్రీకరణ అనంతరం బాలయ్య వర్కౌట్ వీడియోలు ఒక్కొక్కటిగా బయటకు వచ్చే అవకాశం ఉంది.